Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Anantapuram fifteen K G box hundred rupees to two fifty rupees. Kalakada పదహైదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయలు. Kalakada fifteen K G box hundred rupees to two forty rupees. Kalikiri పదహైదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయలు. Kalikiri fifteen K G box hundred rupees to two forty rupees. Madanapalle ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందల నుంచి ఐదు వందలు. Madanapalle twenty five K G box three hundred rupees to five hundred rupees. Palacode పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు. Palacode fifteen K G box one fifty rupees to two eighty rupees. Hosur ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు. Hosur twenty five K G box three fifty rupees to five hundred rupees. V Kota పదహైదు కేజీల బాక్సు రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు. V Kota fifteen K G box two hundred rupees to two seventy rupees. Punganur పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు. Punganur one fifty rupees to two fifty rupees. Chikballapur పదహైదు కేజీల బాక్సు రెండు వందల నుంచి మూడు వందలు. Chikballapur fifteen K G box two hundred rupees to three hundred rupees. Chintamani పద్నాలుగు కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు. Chintamani fourteen K G box two fifty rupees to three seventy rupees. Bagepalli పదహైదు కేజీల బాక్సు రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు. Bagepalli fifteen K G box two hundred rupees to two eighty rupees. Vaddepalli పదహైదు కేజీల బాక్సు రెండు వందల నుంచి మూడు వందల వరకు. Vaddepalli fifteen K G box two hundred rupees to three hundred rupees. Kolar fifteen K G box పదహైదు కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Kolar two fifty rupees to three fifty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.